సమాధిలో మూడు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఏమిటా మూడు ప్రశ్నలు? మన్ రబ్బుక, మన్ నబియుక, మా దీనుక. మన్ రబ్బుక అంటే నీ ప్రభు ఎవరు? ఎవరికైతే ఈ మూడు విషయాల జ్ఞానం ఉందో వాళ్ళు తెలియజేస్తారు Allah. ఆ తర్వాత మన్ నబియుక, నీ యొక్క ప్రవక్త ఎవరు అనగానే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పేరు తెలియజేశారు. మా దీనుక అనగానే నీ ధర్మం ఏమిటి అనగానే islam అని తెలియజేశారు. మరియు మరొక హదీస్ గ్రంథంలో ఉంది, నాలుగో ప్రశ్న కూడా ఉంటుంది. ఏమిటా నాలుగో ప్రశ్న? దైవదూతలు అడుగుతారు. ఈ మూడు ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పిన తర్వాత మనము మన ప్రభువు ఎవరు అనగానే Allah అని తెలియజేయగానే దైవదూతలు అడుగుతారు, వహల్ రైతల్లా, నీవు Allah ని చూసావా?
వమా యంబగీ లిఅహదినా యరల్లాహ్.
అల్లాహు అక్బర్. వెంటనే ఆ వ్యక్తి తెలియజేశాడు, ప్రపంచంలో Allah ని చూడడము ఎవరి తరం కాదు, ఎవ్వరూ Allah ని చూడలేదు అని సమాధానం చెప్పగానే వెంటనే ఆకాశం నుండి శబ్దం వినబడుతుంది. ఏమిటా శబ్దం? అన్ సదకాబ్ది, ఈ వ్యక్తి నిజం చెబుతున్నాడు, సత్యం చెబుతున్నాడు అని తెలియజేసి వఅఫ్రిషుహు మినల్ జన్నా, కనుక ఇతనికి ఆ సమాధిలో స్వర్గం యొక్క పక్కను ఏర్పాటు చేయండి. స్వర్గంలో ఏదైతే పక్క ఉంటుందో ఆ పక్కని ఈ సమాధిలో ఏర్పాటు చేయండి. ఆ తర్వాత వఅఫ్తహు లహు బాబన్ ఇలల్ జన్నా, ఇతని కోసము స్వర్గం యొక్క తలుపులను తెరవండి, అందులో నుంచి ప్రశాంతమైన గాలి, చల్లటి గాలి ఇతనికి వస్తూ ఉంటుంది. ఆ తర్వాత వఅల్బసుహు మినల్ జన్నా, అల్లాహు అక్బర్, ఇతనికి స్వర్గం యొక్క దుస్తులని తొడిగించండి. అల్లాహు అక్బర్. చూసారా, ఈ మూడు విషయాలకు సంబంధించిన జ్ఞానం మన దగ్గర ఉండి మనం ఆచరణ చేస్తే సమాధిలో స్వర్గం యొక్క పక్క ఉంటుంది పండుకోవడానికి, స్వర్గం యొక్క దుస్తులు ఉంటాయి, మరియు స్వర్గం యొక్క ద్వారాలు తెరవబడతాయి, మనకు చల్లటి గాలి, ప్రశాంతమైన గాలి వస్తూ ఉంటుంది. అల్లాహు అక్బర్. ఆ తర్వాత ఏదైతే ఖబర్ మనం చూస్తూ ఉన్నామో ఎంత వెడల్పు ఉంటుంది? దాదాపుగా రెండున్నర అడుగులు వెడల్పు, ఆరు అడుగులు పొడవు ఉంటుంది. అవునా కదా? ఒక లోతైన గుంతలాగా మనకు కనబడుతూ ఉంటుంది. అలాంటి గుంతలో మనం ఏం చేస్తాము? సమాధి ఎవరైతే చనిపోయారో ఆ వ్యక్తిని అందులో ఖననం చేస్తాము. కానీ ఎవరైతే స్వర్గవాసులు ఉన్నారో వారికి ఆ కబర్ దాదాపుగా డెబ్బై అడుగుల వెడల్పు, డెబ్బై అడుగుల పొడవుగా విశాలవంతమైపోతుంది. అల్లాహు. అది మన వివేకానికి అందదు. ఎందుకని? ఇది అగోచరమైన విషయం. Allah తెలియజేస్తున్నాడు ఏమని? డెబ్బై అడుగుల పొడవు, డెబ్బై అడుగుల వెడల్పు ఉంటుంది. సోదరులారా, మరి ఎప్పుడైనా పరిశీలన చేశామా? మరొక హదీసులో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం, తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్.
నమ్ కనౌమతుల్ అరూస్ అల్లజీ లా యూకజుహు ఇల్లా అహబ్ అహ్లిహి ఇలైహి హత్తా యబ్అసుహుల్లాహు మిన్ మజ్జఇహ జాలిక్.
అర్థమేమిటి? ఇక్కడ నిద్రపో, ఆ వ్యక్తిని స్వర్గవాసులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి చెప్పడం జరుగుతుంది, నువ్వు ప్రశాంతంగా నిద్రపో. ఎలా ఎలాగైతే నవవధువు నిద్రపోతూ ఉంటుందో, కొత్తగా పెళ్ళైన వధువు నిద్రపోతూ ఉంటుందో ఆ విధంగా నిద్రపో అని తెలియజేసి, ఎప్పటి వరకు అంటే ప్రళయ దినం వరకు ప్రశాంతంగా నిద్రపో అని మంచి పనులు చేసినటువంటి ఆ వ్యక్తికి ఆ సమాధిలో చెప్పడం జరుగుతుంది. సోదరులారా, Allah అక్బర్. మనం ఎప్పుడైనా పరిశీలన చేశామా ఈ హదీసు గ్రంథాలని? ఎన్ని విషయాలు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ఖబర్ గురించి, దీంట్లో జరిగేటటువంటి విషయాల గురించి తెలియజేశారు. ఇవన్నీ కూడా ఎవరి కోసము అంటే ఎవరైతే విశ్వాసం కలిగి ఉన్నారో, మంచి ఆచరణ చేస్తున్నారో వారి గురించి ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి సోదరులారా. మరి ఎవరైతే కాఫిర్లు ఉన్నారో, మునాఫికులు ఉన్నారో, ముష్రికులు ఉన్నారో, అంటే తిరస్కరించిన వారు, బహుదైవారాధన చేసేవారు, మరీ ముఖ్యంగా మునాఫికులు, కపట విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారిని అడిగామనుకోండి, మన్ రబ్బుకా, మా దీనుకా, మన్ నబియుకా అని ఈ మూడు ప్రశ్నలు అడిగినప్పుడు వాళ్ళు అంటారు హా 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 లాదరి, హా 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 లాదరి, హా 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 లాదరి, నాకేమీ తెలీదు, నాకేమీ తెలియదు, నాకేమీ తెలియదు అని తెలియజేస్తారు. వెంటనే పైనుండి శబ్దం వస్తుంది, అన్కజీబ్, ఈ వ్యక్తి అబద్ధం చెబుతున్నాడు, అన్కజీబ్, ఈ వ్యక్తి అబద్ధం చెబుతున్నాడు, అన్కజీబ్, ఈ వ్యక్తి అబద్ధం చెబుతున్నాడు. ఎందుకని? ఇతని దగ్గరికి quran యొక్క వాక్యాలు వివరించేవారు వెళ్ళారు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి చెప్పేవారు వెళ్ళారు, దీనే islam గురించి కూడా వివరించేవారు వెళ్ళారు. అన్ని విషయాలు విన్నాడు కానీ దేనిని కూడా విశ్వసించలేదు. Allah అక్బర్. ఎప్పుడైతే ఈ వ్యక్తి పూర్తిగా తిరస్కరించేసి అవిశ్వాసులుగా, లేకపోతే బహుదైవారాధకుడిగా, లేకపోతే మునాఫిక్ కపట విశ్వాసిగా ఉండి చనిపోయాడో, ఫాఫ్రిషు మినన్నార్, కనుక ఇతనికి అగ్ని యొక్క పక్కను రెడీ చేయండి. నరకాగ్ని ఏదైతే ఉందో దానితో పండుకోవడం కోసం పక్కను రెడీ చేయాలి. ఆ తర్వాత వ అల్బసుహు మినన్నార్, ఇతనికి అగ్నితో, నరకాగ్నితో చేసిన దుస్తులను తొడగండి. Allah అక్బర్. ఆ తర్వాత వఅఫ్తహు లహు బాబన్ ఇలన్నార్. Allah అక్బర్. చూడండి, ఆ తర్వాత నరకం యొక్క ద్వారాలు తెరవండి, అందులో నుంచి వేడి గాలి మరియు అందులో నుంచి నరకాగ్ని ఇతనికి తగులుతూ ఉండాలి. Allah అక్బర్. ఈ మూడు ప్రశ్నలకి సరైన సమాధానం హా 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 లాద్రి అని చెప్పిన వారికి ఇలాంటి విషయం ఉంటుంది సోదరులారా. ఎప్పటి వరకు ఎప్పటి వరకు అంటే తీర్పు దినం, ప్రళయ దినం వచ్చేంత వరకు ఇవన్నీ కూడా ఇతనికి జరుగుతూనే ఉంటుంది. ఆ సమాధి కూడా బాగా ఇరుకైపోతుంది. ఎంత ఇరుకైపోతుంది అంటే అతని రెండు ప్రక్కటెముకలు ఒక చేతిలో ఒకటి కలిసిపోయే అంతగా ఇరుకైపోతుంది. అప్పటి వరకు శిక్ష అనుభవిస్తూ ఉండాల్సిందే.
ఎందుకని దైవప్రవక్త muhammad saw తెలియజేశారు, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతని యొక్క సమాధి చెప్పేస్తుంది అతను పరలోకంలో స్వర్గవాసుల్లో ఉంటాడా, విశ్వాసుల్లో ఉంటాడా, లేకపోతే నరకవాసుల్లో ఉంటాడా, లేకపోతే అవిశ్వాసులతో కలిసి ఉంటాడా అనేది ఈ సమాధి తెలియపరిచేస్తుంది సోదరులారా. ఈ సమాధిలో మీరు పాస్ అయిపోయారు అనుకోండి, ఆ తర్వాత వచ్చేటటువంటి పుల్సిరాత్ సునాయాసంగా వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత తీర్పు దినం రోజు కూడా ప్రశ్నలన్నీ కూడా చాలా సునాయాసంగా చెప్పేయవచ్చు. ఒకవేళ ఇక్కడ మీరు ఫెయిల్ అయిపోయారు, ఇక్కడ మీరు సఫలీకృతులు కాలేదు అంటే ఆ తర్వాతి దశల్లో కూడా సఫలీకృతులు అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంది సోదరులారా.